Hello, hi all, welcome back to our channel AHS family entertainment. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వ్లాగ్ అయితే మా మ్యారేజ్ డే అనమాట. మాకు ఇప్పుడు 4th anniversary పడుతుంది. ఈసారి అయితే మా మ్యారేజ్ డే, వరలక్ష్మి వ్రతం రెండు కలిసి ఒకేసారి వచ్చాయి. అసలు మార్కెట్లో పూలు అవన్నీ తీసుకురావడానికి అయితే మా ఆయన వెళ్ళి తీసుకొచ్చాడు. పూలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయంట, బట్ అన్నీ తీసుకొచ్చారు. ఇంకా అది వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఇంకా ఎక్కువ రష్ ఉంటుందన్నమాట మా ఇంటి దగ్గర. మొత్తానికైతే తీసుకొచ్చారు. చాలానే కాస్ట్ ఉన్నాయంట ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ. మామూలుగానే శ్రావణ మాసంలో ఈ సీజన్ మొత్తం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. ఇంతకీ ఈ వీడియో అయితే మా పెద్ద అబ్బాయి తీస్తున్నాడు. పాపం వాడికి తీసేకి రావట్లేదు. స్టాండ్ ఫిక్స్ చేసుకుందాం అనుకున్నాను, కానీ తీస్తానని మొబైల్ తీసుకున్నాడు. ఇవ్వకోకుంటే అసలు ఏం తినేదా కానీ ఇంక ఇచ్చేసాను. ఇంకా తర్వాత కొద్దిగా కన్విన్స్ చేసి నేనే తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా నైటే చేసేసుకున్నాను అనమాట. ఇంకా బండలు తుట్టం అవన్నీ, ఎందుకంటే ఇంకా మార్నింగ్ ఎలాగో ఫ్రైడే కదా, ఫ్రైడే ఏం క్లీనింగ్ పెట్టుకోకూడదు అనేసి ఇంకా ఆల్మోస్ట్ అన్నీ నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా పిల్లలిద్దరికీ స్నానం అయితే చేయించాను. తర్వాత నేను స్నానం చేసి ఇంకా ఫస్ట్ అయితే గడపకైతే పూజ చేసుకుంటున్నాను. ఇంకా మామూలుగా అయితే ముగ్గు పిండితోనే ముగ్గు పెట్టేదాన్ని, కానీ మా చిన్నోడు పాకడం నేర్చుకున్న తర్వాత ఇంకా ఏ ముగ్గు పెట్టినా దాన్ని కొద్దిసేపు కానీ ఉంచనివ్వడు, బయటకు వచ్చేస్తాడనమాట అలా పాక్కుంటూ గేట్ ఓపెన్లో ఉంటే. అందుకోసమైతే ముగ్గు పిండితో అయితే వేయలేదు, చాలా డేస్ అయిపోయింది. ఇలా ఫ్లవర్స్తోనే అలా చేసుకుంటున్నాను. ఇంకెలాగో ఫ్రైడే అనేసి, అది కూడా వరలక్ష్మి వ్రతం కదా, ఇంక అందుకోసమే ఇంకా ఇలా పువ్వులతో అయితే డెకరేషన్ చేసుకుంటున్నాను. నాకైతే ముగ్గు పెట్టడం అంటే చాలా ఇష్టము, అందుకోసమే ఎప్పుడు ఛాన్స్ దొరికినా అది యూజ్ చేసుకునేదాన్ని. కానీ మా ఇంట్లో అయితే ముగ్గు పెట్టడానికి అస్సలు లేదు. అది పెట్టినా కానీ ఎవరో ఒకరు వచ్చి దాన్ని చెడిపేస్తుంటారు. ఇంకా అది పిల్లలు ఉండే వాళ్ళకైతే ఇంక అస్సలు చెప్పక్కర్లేదనమాట. ఎలాగో ఎలాగో పోతూనే ఉంటుంది అది. అది కూడా బండల మీద అయితే ఇంక అస్సలు ఉండదు. నీళ్ళ మీదన్నా కొద్దిగా ఉంటుందేమో కానీ ఇంకా బండల మీద అయితే అస్సలు ఉండదు. అందుకే ఇయర్లీ వన్స్ ఒక్కటే, ఇంకా సంక్రాంతికి ఒక్కటే బాగా వేస్తాను. ఇంకా ఫైనలీ ఎలాగోలో పూలతో అయితే వేసేసాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా అప్పటికే మా పిల్లలిద్దరూ, మా చిన్నోడైతే పడుకునేసాడు. ఇంకా పవర్ కట్ అయిపోయిందనమాట. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాము. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకైతే ఒకరు మ్యారేజ్కి ఇన్వైట్ చేశారు. ముహూర్తం టైము అన్నీ కూడా సేమ్ ఉన్నాయన్నమాట, మా మ్యారేజ్ టైమే. కానీ మా మ్యారేజ్ అయితే లాక్డౌన్లో పర్లేదు బాగానే చేసుకున్నాము. ఈసారి మా మ్యారేజ్ డేకి అయితే మా ఆయన నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చాడు.
అది గోల్డ్ చైన్ మంగళసూత్రంది. అందుకోసమే ఇంకా ఇది కూడా టెంపుల్కి తీసుకెళ్ళి అమ్మవారి పైన అయితే వేసి పూజకు పెట్టి తీసుకొచ్చాము. ఎలాగో ఈరోజు అమ్మవారికి ఇష్టమైన రోజు కదా, ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా అనేసి అమ్మవారి మీదకైతే ఇలా ఎల్లమ్మ గుడికైతే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి పూజకు పెట్టి ఇంకా నేను కూడా ఇంట్లోకి వస్తే పూజకైతే పెట్టేశాను. తర్వాత మా ఆయన ఎంతో ప్రేమతో తెచ్చాడు కాబట్టి మా ఆయన చేతుల మీదుగానే వేయించుకుందామనేసి తీసుకున్నాను. అలాగే మా ఆయనతోనే వేయించుకున్నాను. ఇంకా మా పెద్దోడైతే క్యాట్తో ఆడుతున్నాడు.
అన్నం తిన్నాక నేను కొట్టేస్తావా? ఎందుకు కొట్టేస్తే ఎందుకు?
క్యాట్తో మాట్లాడుతున్నాడు. మా ఇంట్లో పాలు తాగడానికి వచ్చావా, మేము అన్నం చేయలేదు, మ్యారేజ్కి వెళ్ళి అక్కడే తినేసి వచ్చామని అన్ని క్యాట్కి చెప్తున్నాడు. మా చిన్నోడైతే ఇంకప్పుడే ఇక్కడికి పాక్కుంటూ వచ్చేసాడు బయటికి రావాలని. ఇంకా పిల్లలిద్దరినీ రెడీ చేసుకొని ఇంకా ఈవినింగ్ బయటికి వెళ్దాం అనుకున్నాము కేక్ కటింగ్ చేయడానికి. ఇంకా మా ఆయన అంత పెద్ద గిఫ్ట్ ఇచ్చాక ఇంకా నేను కనీసం కేక్ అయినా తెప్పించాలి కదా, ఇంకా కేక్ అయితే కట్ చేద్దామనేసి ఇంకా బయటికి వెళ్ళాము. మా పెద్దోడైతే చాక్లెట్స్ కావాలని చాలా ఏడుస్తున్నాడు అనమాట అక్కడ చూసి. సరే అని చిన్నవి 2 చాక్లెట్స్ అయితే ఇప్పించాను. ఆ కేక్ మీద చాక్లెట్స్ కోసం ఎప్పుడు నేను మా పెద్దోడు కొట్టుకుంటూనే ఉంటామన్నమాట. కానీ మొత్తానికి అన్నీ వాడే తినేస్తాడు. ఇంకా అక్కడున్న వాటిలో నేనైతే రెడ్ వెల్వెట్ తీసుకున్నాను. నాకు ఇంకా అదే నచ్చిందనమాట. ఇంకా ముందుసారి మా మంత్లీ బర్త్డే కేక్ తెచ్చినప్పుడు బటర్ స్కాచ్ తీసుకున్నాము. ఇంకా ఫ్రెష్గా ఉండే వాటిలో ఇంకా రెడ్ వెల్వెట్ ఉంది, ఇంకా అది తీసుకున్నాను. ఇంకా దానిపైన అయితే ఇంకా నేమింగ్ రాయించుకొని ఇంకా వీడైతే ఇంకా స్నాక్స్ తింటా అంటే కాసేపు ఇంకా అక్కడే స్పెండ్ చేసి వాడికి స్నాక్స్ తినిపించేసాను. ఇంకా ఫైనలీ 2 చాక్లెట్స్ అయితే తీసుకున్నాను మా పెద్దోడు కోసం. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా మేము అక్కడి నుంచి ఇంకా వెళ్ళాలి. అది కూడా కూల్ కేక్ కదా, తొందరగా మెల్ట్ అయిపోతుంది, కట్ చేద్దామనేసి అయితే వెళ్ళాము. పైకి వెళ్ళి కూర్చున్నాము. అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసేపటికి ఫస్ట్ కేక్ కటింగ్ అయిపోన్లే, తర్వాత ఏమన్నా ఆర్డర్ ఇచ్చుకుందాము. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా పెళ్ళిళ్ళు మ్యారేజ్కి వెళ్ళాం కదా, ఇంకా అక్కడే చాలా హెవీ అయిపోయింది. ఇంకా అందుకనేసి ఏమి హెవీగా అయితే ఏమి ఆర్డర్ ఇవ్వాలనుకోలేదు. తర్వాత ఆర్డర్ ఇస్తామని చెప్పేసి ఫస్ట్ కేక్ కటింగ్ చేసుకుందాం అనుకున్నాము. నేను మ్యాచ్ బాక్స్ ఇంట్లోనే మర్చిపోయాను. క్యాండిల్స్ అయితే తీసుకొచ్చాను కానీ మ్యాచ్ బాక్స్ మర్చిపోయాను. సో వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఎందుకంటే నార్మల్గా ఇక్కడ ఎక్కువ కేక్ కటింగ్స్ చేస్తుంటారు ఇక్కడికి వచ్చి. సో వాళ్ళు అడిగితే ఇచ్చారు, తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా కేక్ కటింగ్ అయితే ఇంకా అక్కడే చేద్దాం అనుకొని ఇంకా అక్కడే ఓపెన్ చేస్తున్నాము, తొందరగా మెల్ట్ అయిపోతుంది అనేసి. మా ఆయన అయితే ఇంకా వీడియో ఆన్ చేయకనే మాట్లాడుతున్నాడు అనమాట.
వీడియో ఆన్ చేశానేమో అనేసి చూసుకోకోకుండా. ఇంకా మా పెద్ద అబ్బాయి అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు ఆ చాక్లెట్స్ని చూసి. కేక్ తినడానికి కాదు, వాడు చాక్లెట్స్ కోసం దాన్ని కట్ చేయడానికి కోసమే ఎక్కువ ఎగ్జైట్ అవుతుంటాడు. మేము ఇక్కడ ఫ్రంట్ సైడ్ స్క్రీన్ ముందర అయితే కూర్చుందాం అనుకున్నాము, కానీ మేము రావడం లేట్ అయిపోవడం వల్ల ఇంకా అప్పటికి ఆ ప్లేస్ అంతా ఫుల్ అయిపోయింది. ఎందుకంటే అక్కడైతే ఓపెన్ ప్లేస్లో కింద కూడా పిల్లలు అయితే బాగా ఆడుకుంటారు, కొద్దిగా ఫ్రీగా ఉంటుందనేసి. కానీ ఇంకా ఏం చేస్తాం, మేము వచ్చేసరికి ఇంకా ప్లేస్లన్నీ ఫుల్ అయిపోయినాయి. ఇంకా సో ఇక్కడికైతే వచ్చి ఇక్కడ కూర్చున్నాము. బట్ ఇక్కడైతే చాలా ఉక్కుపోస్తుంది, అస్సలు గాలే లేదనమాట. ఇంకా ఓపెన్ ప్లేస్లో అయితే కొద్దిగా స్క్రీన్ ముందర అయితే బాగుండేది. ఇంకా అక్కడ దొరకపోయేసరికి ఇక్కడ ఫ్యాన్లు అడిగితే ప్రొవైడ్ చేశారు. సర్లే ఇక్కడ కేక్ కటింగ్ చేసుకొని తర్వాత అక్కడికి వెళ్ళి కూర్చుందాం అనుకున్నాము. అంత లోపల వర్షం పడిపోయింది. ఇంకా అక్కడున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కూర్చునేసారు. ఇంకా కొద్దిసేపు ఇంకా కేక్ కటింగ్ చేసుకొని ఇంకా బయలుదేరిపోదాం అనుకున్నాము. ఏదైనా లైట్గా తిని, ఇంకా ఆఫ్టర్నూనే హెవీ అయిపోయింది కదా, ఏమన్నా సూప్ ఆర్డర్ ఇచ్చుకుందామని ఇంకా వెజిటేబుల్ సూప్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఇంకా అది వచ్చే లోపల కేక్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా అంత లోపల పిల్లలు కానీ నిద్రకు వచ్చేసారు కదా, ఇంకా వాళ్ళకి ఏం తినిపించలేదు. ఇంకా అందుకోసమే ఇంకా తొందరగా చేసేసుకుంటున్నాము కేక్ కటింగ్. ఈసారి యానివర్సరీ నాకైతే కొద్దిగా స్పెషల్గా అనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం యానివర్సరీ థర్డ్ యానివర్సరీకి ఇంకా మా చిన్న బాబుకి ఇంకా నేను 7 మంత్స్ బేబీ బంప్తో అయితే ఉన్నాను. ఇంకా వాడు నా బొజ్జులోనే ఉన్నాడు. అది కూడా మా ప్రతి యానివర్సరీకి ఫస్ట్ యానివర్సరీ నుంచి థర్డ్ యానివర్సరీ వరకు అందరూ మా అత్తయ్య కానీ పిన్ని కానీ అలా ఫ్యామిలీతో కలిసి చేసుకున్నాము. ఈసారి మాత్రమే మేము 4 మెంబర్సే మాత్రమే కట్ చేసుకున్నాం అనమాట. అది మా చిన్న అబ్బాయితో కూడా చేసుకోవడంతో చాలా హ్యాపీగా అనిపించింది నాకెందుకో ఈ యానివర్సరీ. ఇంకా ఎలాగో మ్యారేజ్లో ఆఫ్టర్నూన్ హెవీగా తిన్నామనేసి ఇంకా వెజిటేబుల్ సూప్ తీసుకున్నాం కదా, ఇంకా అదైతే వచ్చేసింది. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయి బుజ్జి అని మా ఆయన చెప్తున్నాడు. మా చిన్నోడు కూడా పాపం తాగడానికి ఎగ్జైట్మెంట్తో బాగానే తాగుతున్నాడు. లైట్ లైట్గా తాగిచ్చాను. వాళ్ళకైతే ఏం పెట్టద్దు అనుకున్నాను, కానీ టేస్ట్ పర్లేదు, అది కూడా వెజ్ సూపే కదా అని కొద్దిగా అలా టేస్ట్ చూపించాను. ఇంకా హాట్ హాట్గా అయితే ఉంది. ఇంకా వెదర్ కూడా చాలా కూల్గా అనిపించింది అనమాట, ఎందుకంటే బాగా వర్షం పడిపోతుంది.
ఇంకా వర్షంలో బాగా ఎంజాయ్ చేసాము. వేడి వేడి హాట్ సూప్ అయితే. ఇంకా అలా రోడ్ సైడ్ చూస్తుంటే ఇంకా చాలా పీస్ఫుల్గా ఉంది క్లైమేట్ అంతా కూడా. అలాగే కొద్దిసేపు ఇంకా అక్కడ ఆడుకున్నారు పిల్లలు కూడా. ఇంకా వర్షం తగ్గితే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము, ఎందుకంటే ఇంక అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా చిన్నోడు నిద్రకు వచ్చేసాడు. వాడిని చేతిలో ఎత్తుకోవడం ఎక్కువ అలవాటు చేయడం లేదు, అందుకనే వాడు కింద ఆడుకుంటాడు ఇంట్లో కూడా. అందుకోసమే ఇక్కడ కానీ చేతిలో ఉండడం లేదు, కిందికి జారిపోతున్నాడు. అక్కడ కింద ఏమన్నా తగిలించుకుంటాడనేసి మేము కిందికి వదలడం లేదు. మా ఆయన తొందరగా తాగేసి ఇంకా నువ్వు నిదానంగా తాగు, నేను వాడిని తీసుకుంటాను అనేసి వాడిని అయితే చిన్నోడిని అయితే తీసుకున్నాడు, నన్ను తాగనివ్వడనేసి. ఇంకా అప్పటికి కూడా వర్షం అయితే తగ్గిపోయింది. ఇంకా వర్షం తగ్గిపోయిన తర్వాత కొద్దిసేపు ఇంకా అక్కడే ఉండి మంచి పిక్స్ అయితే తీసుకున్నాము. పిక్స్ తీసుకొని ఇంకా అక్కడ ఇంకా బిల్ పే చేసి ఇంకా నెక్స్ట్ స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము అక్కడి నుంచి. నేనైతే మార్నింగ్ నుంచి చాలా టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంట్లో కాసేపు కూడా లేము. మ్యారేజ్కి వెళ్ళి అక్కడి నుంచి వచ్చే జర్నీలోనూ పిల్లలతోనూ చాలా టైర్డ్ అయిపోయాను. నాకు ఈ వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి చాలా టైమే పట్టింది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో పూజలని, వ్రతాలని, అది కూడా పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఎక్కువ మ్యారేజెస్కి వెళ్ళడం ఇవే సరిపోయాయి. ఇంకా అందులో మా చిన్న అబ్బాయికి ఇంజెక్షన్ కూడా ఉన్నింది, అందుకే చాలా టైం పట్టింది. చాలా అంటే 1 వీక్ పైనే పట్టిందిలేండి మా మ్యారేజ్ డే అయిపోయి. సో చాలా లాంగ్ అయిపోయింది అనమాట ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి. ఇంకా ఫైనలీ ఇంకా పోస్ట్ చేద్దాం అనుకునే టైంకి హెల్త్ అప్సెట్ అయిపోయి కొద్దిగా రికవర్ అయ్యడానికి అయితే టైం పట్టేసింది. సో చాలా లేట్ అయిపోయింది. ఇంకా అంతే అండి వీడియో. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. See you in the next video. Until then, bye bye.